ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో ఉన్న, అమెరికాలో ఉన్న, దర్శిలో ఉన్న, దావోస్లో ఉన్న, ఎక్కడైనా ఉండనియండి, ఒక సింగిల్ లైన్ తన ఎజెండా ఏదైతే ఉంటుందో, అధికారిక సమీక్షలు కావచ్చు, రాజకీయ పార్టీ సమావేశాలు కావచ్చు, బిజినెస్ పారిశ్రామికవేత్తలతో సమీక్షలు కావచ్చు, విద్యార్థులతో మీటింగ్స్ కావచ్చు, అనంతపురం కావచ్చు, అమెరికా కావచ్చు, దర్శి కావచ్చు, దావోస్ కావచ్చు, ఎక్కడైనా కూడా అస్సలు మిస్ కాని సింగిల్ లైన్ ఏంటి? ప్రతిదీ నేనే, అన్ని చోట్ల నేనే. ఇక్కడ ఉంటే సేమ్ అదే కాంటెక్స్ట్. విదేశాలకు వెళ్ళినా, ఇప్పుడు దావోస్లో వెళ్ళినా, ఎక్కడ నోరు తెరిచి మాట్లాడినా దావోస్లో అదే మాట్లాడుతూ ఉన్నారు. నేను టెక్నాలజీని తీసుకొని వచ్చాను కాబట్టే మీరు ఇక్కడ ఇంతమంది విదేశాల్లో ఉన్నారు అన్నారు తాజాగా. మొన్నటికి మొన్న నేను నా వల్లనే, నా విజన్, నా ముందు చూపు వల్లనే 195 దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారు అన్నారు. నేను టెక్నాలజీ తీసుకురావడం వల్లనే మీరు ఇక్కడ ఉన్నారంటారు. నా విజన్ వల్లనే మీరు 195 దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారంటారు. ఇక్కడ నువ్వు అనంతపురంలో ఉన్నా, దర్శిలో ఉన్నా, అమరావతిలో ఉన్నా, లేకుంటే ఇంకేడున్నా, ఇక్కడేమంటారు? నోరు తెరిస్తే హైదరాబాద్ నేనే కట్టా, సైబరాబాద్ నేనే కట్టా, హైదరాబాద్ బిర్యానీ నాదే, హైదరాబాద్లో పెరల్స్ నావే, ఒకటే హైదరాబాద్కు నీళ్ళు నేను ఇచ్చా, హైదరాబాద్కు నేను కరెంట్ ఇచ్చా, టెక్నాలజీ నేను తెచ్చా, కంప్యూటర్ నేను తెచ్చా, రోడ్లు నేను తెచ్చా, సాఫ్ట్వేర్ నేను తెచ్చా, ఎవ్రీథింగ్. ఇవన్నీ చాలా చిన్నవేమో. అసలు తనకు సంబంధమే లేకుండా కనుక అంతర్జాతీయ విమానాశ్రయం శంషాబాద్ నేనే తెచ్చా, ఔటర్ రింగ్ రోడ్ నేనే తెచ్చా, మెట్రో నేనే తెచ్చా, ఇవన్నీ అసలు తనకు సంబంధమే లేనివి. చాలా కాన్ఫిడెంట్గా ఈ విధంగా తాను ఇవన్నీ తన అకౌంట్లో వేసుకోవడం ఏ స్థాయికి వెళ్ళింది అంటే, మనం ప్రస్తుతం తాజాగా కనుక నెట్టింట గమనిస్తే చంద్రబాబు నాయుడు గారిని ప్రతి అంశంలోనూ గుడ్డిగా సమర్థించే బ్యాచ్ కూడా, అయ్యో సార్ చంద్రబాబు నాయుడు గారు ఇక ఆపేయండి సార్, మీరు ఇవన్నీ చేయాల్సిన దాని మీద దృష్టి పెట్టండి అని చెప్పి ప్రతిదీ గుడ్డిగా నమ్మే వాళ్ళు కూడా ఇక ఆపండి సార్ అని చెప్పి అంటూ ఉన్నారు. ఎక్కడైనా సంబంధం ఉందా? నాకు తెలిసి కంప్యూటర్ కనిపెట్టిన వాళ్ళు, మైక్రోసాఫ్ట్ తెచ్చి ఆయన బిల్ గేట్స్ అయినా, స్టీవ్ జాబ్స్ అయినా, ఎవరైనా సార్ నీవు చాలా సంస్కరణలు తీసుకొచ్చిన ఏమంటారు టెక్నాలజీ పరంగా ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు అయినా ఎవరు కూడా నాకు తెలిసి ఈ స్థాయిలో క్రెడిట్ ఓన్ చేసుకోలేరేమో. IT నేనే తెచ్చా అంటారు, ఎట్లా సాధ్యం?
అట్లా కూడా బెంగళూరులో ఉన్న వాళ్ళు ఆ పాలకులు, మహారాష్ట్రలో ఉన్న వాళ్ళు ఈ పాలకులు, అసలు ప్రపంచంలో టెక్నాలజీ తెచ్చిన వాళ్ళు ఏమైపోవాలి? ప్రపంచంలో టెక్నాలజీ తెచ్చిన వాళ్ళు ఏమైపోవాలి? హైదరాబాద్ ముస్లిమ్స్ నేనే ధనవంతులు చేస్తా అంటారు. స్వాతంత్రం రాకముందే ఎప్పుడో వందల సంవత్సరాల కిందట హైదరాబాద్ సంస్థానం సుసంపన్నమైన సంస్థానం. ఇట్లాంటివి ఒకటని కాదు. చివరికి సార్ మిగతా వాళ్ళ కదా పక్కన పెట్టండి, తనను గుడ్డిగా ప్రతి అంశంలోనూ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా సార్ చంద్రబాబు నాయుడు గారు ఇక ఆపేయండి సార్ అని చెప్పి అంటూ ఉన్నారు. అయినా చంద్రబాబు సార్ ఆపేలా అయితే కనిపించడం లేదు. మరి ఏమొస్తుంది ఇదంతా? ఇవంతా పక్కన పెట్టి అమరావతి అనే ఒక ప్రాజెక్టుని భుజానికి ఎత్తుకున్నారు. 14, 19 5 ఏళ్ళు బాయ్, ఇప్పుడు మళ్ళీ 2 ఏళ్ళు బాయ్, 7 ఏళ్ళు. 7 ఏళ్ళలో అమరావతిలో ఏం చేశారు? మొన్నటికి మన మంత్రి నారాయణ గారు ఇంకా కంపసెట్లు ఎత్తే ఆ కాంట్రాక్ట్ గురించి మాట్లాడే దగ్గరే ఉన్నారు. ఇంకా వాళ్ళని అభిమానించే వాళ్ళే ఇంకా అమరావతిలో ఫస్ట్ ఏమంటారు సచివాలయము, సెక్రటేరియట్, ఆ ఐఏఎస్ ఐపీఎస్ల బంగ్లాలు, ఈ ఒక 6-7 బిల్డింగ్లు కట్టండి ఫస్ట్ అని చెప్పి వాళ్ళే సోషల్ మీడియాలో ఈ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నారు. అసలు నాకు తెలిసి ప్రతి ఒక్కరికి ఈ అంశం మీద విసుగు పుట్టేసింది చంద్రబాబు గారు ఈ ఏమంటే ఇట్లా క్రెడిట్ ఈ విధంగా ప్రతిదీ తన అకౌంట్లో వేసుకోవడం మీద. కానీ చంద్రబాబు నాయుడు గారికి అలుపు లేదు, సులుపు లేదు. చాలా కాన్ఫిడెంట్గా కంటిన్యూస్గా అదే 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 అటుకెళ్ళినా ప్రచారం చేసుకుంటూనే పోతున్నారు. బహుశా దీని ద్వారా ఏం ఆశిస్తున్నారో, దీనివల్ల తనకు ఎంత అంత బలమైన ప్రయోజనాలు ఏం కలుగుతూ ఉన్నాయో అర్థం కావట్లేదు.